Welcome to the Crime Counter News India channel. Nagar Kurnool జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం చారకొండ మండలం సిరిసినగండ్ల జాతర సీతారాముల వారి కళ్యాణం జరిగిన అనంతరం పెద్ద ఎత్తున తేరు కార్యక్రమం నిర్వహిస్తారు. దీనికి జిల్లాల నుండే కాకుండా ఇతర ప్రదేశాల నుండి కూడా తేరును చూడడానికి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఈ కార్యక్రమం అనుమతిగా వస్తుంది. చారకొండ సిరిసినగండ్ల జాతర కార్యక్రమం పోలీస్ దేవాలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో జాతరకు అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఎప్పుడూ లేని విధంగా ఈసారి బాగానే ఏర్పాట్లు చేశారు. కానీ కొందరు కానిస్టేబుల్ నేమ్ ప్లేట్ లేకుండా నిధులు నిర్వహిస్తున్నారు. భక్తులను మరియు మీడియా విలేకరులను అనుమతించకపోగా కెమెరా వీడియో తీస్తూ అసభ్య పదజాలం వాడుతున్నారు. నేమ్ ప్లేట్ లేని కానిస్టేబుల్ ప్రవర్తన వల్ల లయానికి వచ్చే భక్తులకు ఆటంకం కలిగింది. సిరిసినగండ్ల జాతరకు వచ్చే భక్తుల పట్ల అసభ్య పదజాలం వాడిన కానిస్టేబుల్ పై జిల్లా ఎస్పీ, ఆలయ కమిటీ యాజమాన్యం వెంటనే స్పందించి వారిపై చర్య తీసుకోవాలని సిరిసినగండ్ల జాతరకు వచ్చిన భక్తులు మరియు విలేకరులు ఆవేదన వ్యక్తం చేశారు. సంవత్సరానికి ఒకసారి వచ్చి ఈ వేడుకను చూడడానికి రావడం మేము చేసిన తప్ప అని ఆవేదన వ్యక్తం భక్తులు చేశారు. మరి ఏది ఏమైనప్పటికీ జిల్లా ఎస్పీ మరియు జిల్లా కలెక్టర్ సిరిసినగండ్ల జాతర దేవాలయ కమిటీని కోరుతున్నారు భక్తులు. భక్తులకు న్యాయం చేస్తారా లేదా? కానిస్టేబుల్ నేమ్ ప్లేట్ లేకుండా నిధులు నిర్వహిస్తూ ప్రజలను అవమానపరుస్తున్న వారిని సమర్థించుకుంటున్న వెనుక వేసుకుని వస్తారా? చర్య ఉంటుందా లేదా వేచి చూద్దాం. సహనం ఓపిక లేని కానిస్టేబుళ్లను దేవాలయం వద్ద బందోబస్తు ఓపిక సహనంతో నిధులు నిర్వహించాలన్న సంగతి మర్చిపోయి ఏకంగా భక్తులు వీడియో తీస్తూ ఓవరాక్షన్ దెంగకు రాబోయ్ అని వాడుతున్నారు. అంటే పోలీసు వృత్తిలో ఉండి ఇలా మాట్లాడడంపై చర్చగా మారింది. సదరు మనిషి అన్నా సార్ కానిస్టేబుల్ గౌరవిస్తూ మాట్లాడాడు. కానీ కానిస్టేబుల్ మాత్రం 10 సార్లు అనడం, శివతాండవ ఎత్తడం ఎంతవరకు సమంజసమని జాతరకు వచ్చిన భక్తజనం అంటున్నారు.
అసలు మీకు నేమ్ ప్లేటే లేదు.
దేవరంగుల శివ ఎక్కడున్నా సరే రాని, గుడి ముంగల రాండి.
మీరు మా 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 నిధులకు నిరుత్సాహం కలిగిస్తుర్రు.
అరే శివారే, ఎడున్నా గుడి ముంగల రారు రే స్వామి. అరే బొడ్డుపల్లి బండి, రే బొడ్డుపల్లి బండి ఏడున్నా ఇడికి రా, గుడి ముంగల రా. ఒరుగుప్పల
తీయను, ఏం కాదు. అక్కడ ముగ్గురు ముగ్గురు పోతురు, వాళ్ళని తీయవా?
అలా.
తీపిస్తాను నేను.